ఆద్య ఏం చేస్తున్నావు? ఇట్రా ఇట్రా అమ్మా, ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఇట్రా అమ్మ. వద్దా? ఆమొద్దా? నీ టెడ్డీ ఏది నాన్న? నీ టెడ్డీ ఏది? పోయిందా? ఎటు పోయింది నీ టెడ్డీ ఏది? సెల్ఫ్లో ఉంది చూడు, పెద్దది పింక్ కలర్ దగోరి. ఏది నాని? లేదా? సెల్ఫ్లు ఉందా గోరి? అది డక్కమ్మా, పైన సెల్ఫ్లు ఉన్నది చూడు. పైన నాన్న సెల్ఫ్ లాగోది. అది కాదు, అగు సెల్ఫ్లు ఉన్నది చూడు పైన. టెడ్డీ టెడ్డీ నీ టెడ్డీ ఏది? నీ పాప పోయిందా? ఎటు పోయింది? ఎటో పోయిందా? అయ్యో, మెడలు ఎందుకు వేసుకున్నావు? తీ తీయు, వద్దు నాన్న, తీయ అంటే యూనికార్న్ తీయమ్మా, తీయొద్దు. నీ టెడ్డీ చూపి ఫస్ట్. నీ టెడ్డీ ఏది? నీ టెడ్డీ కనపడట్లేదా? కళ్ళకు ముందే ఉన్నది, ఎదురుగా పెట్టుకొని ఎక్కడెక్కడో చూస్తున్నావు. అది టెడ్డీ, <laughs> అది టెడ్డీ కదా. నీ పాప ఏది మరి? నీ పాప, నీ పాప, అది నీ పాప, అది నీ టెడ్డీ. జో జోగుట్టమ్మ, జోగుట్టు. <laughs> ఆమె పెట్టు. ఎటు వెళ్తున్నావు? ఎట్రా? ఆమె పెడుతున్నావా? ఆహా, ఆమె పట్టుకొస్తున్నావు అక్కడి నుండి? వంట రూమ్ పోయి ఆమె పట్టుకొని వచ్చి పెడుతుంది. పెట్టినావా? అయిపోయిందా? ఆమె పెట్టినావా ఇంతలే? వంట రూమ్ పోయి ఆమె తీసుకొని వస్తున్నావా? ఆమె పెట్టేసింది.
చాలులే ఇక, చాలు చాలమ్మా చాలు ఇక. ఏంటిదొద్దు, చాలు. ఆమె పెట్టిన కాడ చాలులే ఇక. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు అమ్మా. ఇటు చూడు, ఆ పాపని జో కొడుతున్నావా? హాయ్ చెప్పవా? నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు నాన్న. డ్యాన్స్ ఏమా? అయ్యో వాటిని ఎందుకు ఎంతగానో కొడుతున్నావు? హాయ్ చెప్పు, ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాని. ఆద్యమ్మ ఎందుకు వాటిని కొడుతున్నావు? ఇటు చూడు, హాయ్ చెప్పు. ఎటు పోతున్నావు? ఇట్రా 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 అట్రా. హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు నాని. పాపకు ఆమె పెడుతున్నావా? ఆమె పెడుతున్నావా పాపకి? ఇట్రా ఒకసారి ఇట్రా. వంట రూమ్ పోయి ఆమె పట్టుకొని వచ్చి ఆమె పెడుతుంది. ఏ చూపి నీ పాపని చూపి ఒకసారి, నీ పాపని చూపి, చూపి నాన్న చూపి. ఆహా అదేనా నీ పాప? ఆహా నీ టెడ్డీ ఏది? అయ్యో పో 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 నీ పాపనా? సరే సరే సరే, ఓకే నీ పాప. పాప కిసి, నీ పాప కిసివు, కిసివు నీ పాపకి. ఇటు చూడు, నీ టెడ్డీ చూపి. నీ టెడ్డీ ఏది? టెడ్డీ ఏది? నీ టెడ్డీది అదిగో, నీ టెడ్డీ అటు ఉంది, అగో వెనుకుంది నీ టెడ్డీ. ఇది డక్, అది యూనికార్న్. బాలేదమ్మా, బాలేది? అగోది, అగో తీసుకో, బాల్ తీసుకో. టెడ్డీ టెడ్డీ చూపి, నీ టెడ్డీ చూపి, టెడ్డీ చూపి నీది. నీ టెడ్డీ ఏది? అబ్బో ఓ ఎటు పోయిందిరా?
టెడ్డీ ఏది నీది? టెడ్డీ చూపి నాన్న. ఏంటమ్మా బాలా? నీ టెడ్డీ చూపివ్వు. ఏది నీ టెడ్డీ ఏది? అది నీ పాప. ఆ టెడ్డీ కింద పడేసినావు, తీయి. అగోది టెడ్డీ తీయు, టెడ్డీ తీయు నాన్న. ఎట్రా ఇటు చూపి, నీ టెడ్డీ చూపివ్వు. ఎట్రా అదేనా నీ టెడ్డీ? హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. ఆద్య హాయ్ చెప్పు నాన్న. హాయ్ చెప్పవా? బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు. ఆద్య ఇటు చూడు నాన్న, హాయ్ చెప్పు, నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. అది ర్యాబిట్, నోట్లో పెట్టుకోవద్దు, వద్దు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు నాన్న. అరే సరే బాయ్ చెప్పు ఇక. అట్లా తొక్కొద్దు నాన్న, తొక్కొద్దు, అట్లా తొక్కొద్దు. బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఇక. నువ్వు ఎట్లా హాయ్ చెప్పట్లేవు కానీ నువ్వే ఆడుకుంటున్నావు. బాయ్ చెప్పు ఇక. అటెటు వెళ్తున్నావు?